హాయ్, హలో, నమస్తే, welcome to Siri Talks. తెలంగాణలో రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తిరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఏర్పడిన దాన్ని చూసుకుంటే కనుక ఉద్యమ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో కానివ్వండి, లేకపోతే మళ్ళీ పద్దెనిమిదిలో కానివ్వండి అధికారంలో చేపట్టింది. రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారం చేపట్టిందో తన తప్పితే వేరే పార్టీలు ఉండకూడదు తెలంగాణలో అని చెప్పి అప్పటి వరకు ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ నుంచి కానీ లేకపోతే అటు టీడీపీ నుంచి కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ వాళ్ళ పార్టీలు చేర్చుకోవడమే కాకుండా మంత్రి పదవులు కూడా కట్టబెట్టిన దాఖలాలు మనం చూసాం. అయితే ఐదు సంవత్సరాలు పూర్తి కాకముందరే ఆరు నెలల ముందరే అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళి భారీ మెజార్టీతోటి మళ్ళీ అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ కాలక్రమేణా దేశ రాజకీయాల్లో మా సత్తా చాటుతాం, మేము జాతీయ పార్టీగా ఎదుగుతాం, దేశాన్ని మేము ఎదుగుతామని చెప్పి టీఆర్ఎస్ పార్టీని కాక బీఆర్ఎస్ పార్టీగా మార్చి మళ్ళీ ఏదైతే మన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు జరిగాయో అసలు అనూహ్యంగా ఓడిపోవడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిది కానీ కంపేర్ రెండు వేల ఇరవై మూడుతో కంపేర్ చేసుకుంటే రెండు వేల పద్నాలుగులో అదే రకంగా రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ కూడా పోటీ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు మాత్రమే పోటీ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచి కూడా వలసలు అనేవి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వలసలు అనేవి స్టార్ట్ అయ్యాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయో ఆ ఎన్నికల్లో టీడీపీ భారీ విజయాన్ని సాధించడం, వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడం, దాంతో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీలో ఒక కొత్త ఊపు వచ్చిందని చెప్పుకోవాలి. దీంతో పాటుగా రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ అరెస్ట్ చేయడం జరిగిందో అప్పుడు అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా ఆంధ్రాలో కంటే ముందర తెలంగాణలో అందులో హైదరాబాద్ నడిబొడ్డున కార్యకర్తలు కానీ పార్టీ అభిమానులు కానీ లేదా చంద్రబాబు నాయుడు అభిమానులు కానీ రోడ్డు మీదకి వచ్చి వారి యొక్క నిరసనని బాహాటంగా తెలపడం, దాన్ని ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అణచివేయడానికి చూడడం, ఆ కసితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర సెటిలర్లు కానివ్వండి లేకపోతే టీడీపీ అభిమానులు కానివ్వండి సాఫ్ట్వేర్ రంగంలో చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి అనూహ్యమైనటువంటి మార్పుల వల్ల ఆయన ఆయన చూపించిన చొరవ వల్ల ఉద్యోగం పొంది ఐదంకెల జీతాలు అందుకున్న వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ని ఓడగొట్టాలని ఒక సంకల్పం కట్టుకుని ఓడగొట్టడం జరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మొన్న ఆరో తారీఖున హైదరాబాద్ ఐదో తారీఖు సాయంత్రం హైదరాబాద్ టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రావడం, ఆయన్ని బేగంపేట నుంచి ఆయన నివాసం దాకా టీడీపీ శ్రేణులు భారీ కాన్వాయ్తో అంటే భారీ ర్యాలీగా ఆయన తీసుకెళ్ళడం, స్వాగతం పలకడం అనేది మనందరం చూసాం. అయితే రెండు ఏడో తారీఖు నాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆత్మీయ సమ్మేళనం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు నాయుడు గారి ఆత్మీయ సమ్మేళనంలో ఎన్నో ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఆయన తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తనకి రెండు కళ్ళు లాంటివని, తెలంగాణలో సైబరాబాద్నే కాకుండా అన్ని రకాల మౌలిక వసతులతోటి తెలంగాణ అభివృద్ధి పదాన్ని నడిపించింది తెలుగుదేశం పార్టీ అని, అయితే అభివృద్ధికి మూలాలు కానీ లేకపోతే పునాదులు వేసిన తెలుగుదేశం పార్టీ అని, వాటి యొక్క ఫలాలే ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు ఆ ఫలాల్ని అనుభవిస్తున్నారని చెప్పి చెప్పడమే కాకుండా ఇప్పటిదాకా అంటే కాసాని జ్ఞానేశ్వర్ తెలుగుదేశం పార్టీని వీడిన తర్వాత అధ్యక్ష స్థానం ఖాళీగా ఉండడంతో అతి త్వరలో యువరత్నాన్ని ఏ రకంగా అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రయోగాత్మకంగా సీనియర్లు ప్లస్ జూనియర్లు అంటే యువరత్నాన్ని కూడా తీసుకుని ఏ రకంగా అయితే ముందరికెళ్ళారో అదే రకంగా తెలంగాణలో కూడా యువరత్నానికి బాధ్యతలు అప్పచెప్పడమే కాకుండా నెలలో అట్లీస్ట్ రెండుసార్లు తెలంగాణ తెలుగుదేశం పార్టీకి ఆయన సమయం కేటాయిస్తామని చెప్పడం ఒక కొసమెరుపు. అయితే ఒక బీ బలమైన బీసీ నాయకుడికి తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పగ్గాలు అందించబోతున్నట్టు సమాచారంతో ఉంది. ఇవన్నీ ఒక పక్కనైతే కనుక ఏ రకంగా అయితే అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు ఏవైతే మనం చూస్తూ ఉన్నామో, ఇప్పుడు కొత్తగా చూసేసరికి మొన్న చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలు అంటే శేరిలింగంపల్లి నుంచి అరెకపూడి గాంధీ కానివ్వండి, లేకపోతే అటు రాజేంద్ర నుంచి ప్రకాష్ గౌడ్ లాంటి వాళ్ళు వీళ్ళు కలవడం కాకుండా దాని ముందర రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో అరవింద్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ ఎందరో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు మాతో టచ్లో ఉన్నారు, మా పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి అన్నారు. అయితే వాటిలో చూసుకుంటే కనుక తలసాని శ్రీనివాస్ యాదవ్, చామకూర మల్లారెడ్డి, మాధ కూకట్పల్లి ఎమ్మెల్యే అయినటువంటి మాధవరం కృష్ణారావు, కేపీ వివేకానంద్, ఇలాగా చాలామంది కూడా తెలుగుదేశం పార్టీ వైపు వాళ్ళు చూస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే రాజకీయాల్లో పర్మనెంట్ శత్రువులు కానీ పర్మనెంట్ మిత్రులు కానీ చెప్పి ఉండరని చెప్పి ఏదైతే నానుడు ఉందో ఆ రకంగా మరి ఎవరైతే తెలుగుదేశం పార్టీ వీడి గతంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఘర్వాపసీ కింద మరి తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ వస్తారా ఏదైనా చూద్దాం. ఏమో గుర్రం ఎగరావచ్చు. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. ఇప్పటిదాకా మీరు మారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఈ ఛానల్ని ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా మరొక ముగ్గురితో సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.